ఇప్పుడు స్టూడెంట్కి ఐదో వరుస దెబ్బలాట ఎలా చేయాలనేది బేసిక్ అంటే వివరిస్తూ చూపిస్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగ్ ఇలా పట్టుకుంటాం, ఎదురెదురు ఆపోజిట్, ఓకేనా? సరిపోతుందా? ఇక ఇలా పట్టుకొని 1, 2, 3, 4, 5. నువ్వై. 1, slow, 2, 3, 4, 5. అలాగే చూడు, 1, కుడికాలు ముందుండు, ఫస్ట్ వేయాలి. ఎడంకాలు తీసుకొని కర్ణీలో రావాలి. 2, తర్వాత కింద భాగం, 3, మళ్ళీ పైన, 4, 5. నువ్వై. 1, slow, 2, 3, 4, 5. 1, 2, కింద 3, 4, 5. నువ్వురా. 1, 2, 3, 4, 5. ఫాస్ట్ చేస్తాను చూసుకో. లే. 1, 2, 3, 4, 5. లే. 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. ఆపి అమ్మ.
ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.